నమస్తే మిత్రులారా, డిఎస్సిలో ఉద్యోగం సాధించాలంటే మూడు విషయాలను చాలా జాగ్రత్త ఉంటే తప్పకుండా ఉద్యోగం సాధించగలవు మిత్రమా. ఆ మూడు విషయాలను నీ దగ్గర ఉన్నటువంటి సిచ్యువేషన్లో నువ్వు ఎలా ఉపయోగించుకుంటావు అనేటువంటిది తెలుసుకుంటే చాలు, తప్పకుండా ఉద్యోగం సాధించి తీరుతావు. ఒక్కటేంటంటే first syllabus copy. Sir syllabus copy ఎవరి దగ్గరనో ఉంటుంది, కానీ ఆ సిలబస్ కాపీ ద్వారా మనకు ఏ రకంగా రోజువారీగా మనము కంప్లీట్ చేస్తున్నాము సిలబస్ అనేటువంటిది అనేటువంటిది తెలుసుకుందాము. తర్వాత రెండోది ఏం చెప్తున్నాం మిత్రులారా అంటే ప్రీవియస్ పేపర్స్, అదేవిధంగా ప్రాక్టీస్ పేపర్స్. మూడోది ఏం చెప్తున్నాం మిత్రులారా అంటే అథెంటిక్ మెటీరియల్. ఈ మూడు విషయాల్లో జాగ్రత్త తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగం సాధించడానికి మనకు కావాల్సినటువంటి సోపానాలు ఇవే అన్నట్టు. కాబట్టి మెయిన్గా చూసినట్లయితే సార్ సిలబస్ కాపీ అనేటువంటిది అందరి దగ్గర ఉంటుంది, కానీ ప్రతిరోజు కూడా నువ్వు చేరుకోవాల్సినటువంటి లక్ష్యాన్ని ఎంతవరకు ప్రయాణించావు అనేటువంటిది సిలబస్ కాపీ అనేటువంటిది ప్రతిరోజు చూసుకోవాలి. ఎంత సిలబస్ అయిపోయింది, ఎంత సిలబస్ అయిపోగొట్టాలి, ఎంత దూరం నేను ప్రయాణించాను, ఎంత దూరంలో నా లక్ష్యం ఉందనేటువంటిది ప్రతిరోజు కూడా నువ్వు చదివేటప్పుడు తప్పకుండా నువ్వు ఉన్నటువంటి సిచ్యువేషన్లో టిక్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి సిలబస్ కాపీ ముందర పెట్టుకొని ప్రతిరోజు కూడా నీ సిలబస్ను పూర్తి చేయాలి మిత్రమా. తర్వాత రెండోది ఏం చెప్తున్నా అంటే మెయిన్గా ప్రీవియస్ పేపర్స్ అండ్ మనకు క్వశ్చన్ పేపర్స్, ప్రాక్టీస్ పేపర్స్. మనం ఎప్పుడైతే కాంటెంట్ బాగా చదువుతామో, ఎప్పుడైతే మన యొక్క బుక్ బాగా చదివామో, రెండు సార్లు చదివాను, మూడు సార్లు చదివాను, నాలుగు సార్లు చదివాను అని ఎప్పుడైతే కాన్ఫిడెన్స్ వస్తుందో అప్పుడు తప్పకుండా మనం చేయాల్సినటువంటి పని ఏంటంటే ప్రీవియస్ పేపర్లో ఉన్నటువంటి క్వశ్చన్ ఎలా అడిగారు అనేటువంటిది తప్పకుండా చదవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. దాంతో పాటుగా ప్రాక్టీస్ పేపర్స్ కూడా ఉండాలి. కాబట్టి ప్రాక్టీస్ పేపర్స్ కూడా చాలా సింపుల్ క్వశ్చన్స్ అనేటువంటిది ఉంటాయి, నాలెడ్జ్ బిట్స్ ఉంటాయి, అప్లికేషన్ బిట్స్ ఉంటాయి, మనకు ఒకసారి రివిజన్ కూడా అయిపోతుంది. అది రెండవది. మూడోది ఏం చెప్తున్నా అంటే చాలా ఇంపార్టెంట్ మనకు ఉన్నటువంటి దాంట్లో మెటీరియల్. నువ్వు చూజ్ చేసుకున్నటువంటి మెటీరియలే నిన్ను success, half of the success అనేటువంటిది పూర్తి చేసినట్టు అవుతుంది. కరెక్ట్ పుస్తకాలు నీ చేతిలో ఉన్నాయనుకోండి, అది మస్తకంలో బంధించావనుకోండి, ఇంకా అయిపోయా, తప్పకుండా నీకు ఉద్యోగం వస్తుంది. ఈ పుస్తకాల ఎంపిక అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. మనకు ప్రామాణిక పుస్తకాల ఎంపిక అనేటువంటి పూర్తి చేశాము, కానీ నాలుగు సార్లు ఐదు సార్లు రివిజన్ చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, బాగా పట్టు సాధించినటువంటి వాళ్ళు తప్పకుండా వాళ్ళు ప్రాక్టీస్ పేపర్లు బాగా చేస్తారు, ప్రీవియస్ పేపర్లో క్వశ్చన్లను కూడా ఆన్సర్ చేయగలుగుతారు. ఈ రెండు చేస్తే ఆటోమేటిక్గా మన సిలబస్ కాపీలో ఉన్నటువంటి సిలబస్ మొత్తం పూర్తి చేసావా లేదా అనేటువంటిది సిలబస్ కాపీ చెప్తుంది. సిలబస్ కాపీ, ప్రీవియస్ పేపర్లు, ప్రాక్టీస్ పేపర్స్, అదేవిధంగా మనకు అథెంటిక్ మెటీరియల్, ఈ మూడు మ్యాచ్ అయితే చూడముచ్చటగా ఉద్యోగం అనేటువంటిది సాధించి తీరుతావు. కాబట్టి ఈ మూడు విషయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా ఉంటేనే మనం ఉద్యోగం సాధించగలం. చాలా మంది ఏం చేస్తున్నారంటే ఉద్యోగం సాధించడానికి ముందున్నటువంటి సమయం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ సమయాన్ని సరిగ్గా వినియోగించుకుంటేనే మనం తప్పకుండా ఉద్యోగం సాధించగలం. కాబట్టి ఆ సమయాన్ని సరిగ్గా వినియోగించుకోవడానికి నీ యొక్క ప్రణాళిక ఉంటే హండ్రెడ్ పర్సెంట్ నువ్వు సక్సెస్ సాధించగలవు. కాబట్టి ఫస్ట్ మన syllabus copy, second the previous papers, practice papers, మూడోది మనకు అథెంటిక్ మెటీరియల్. ఈ మూడు విషయాల్లో మీరు జాగ్రత్త ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, డిఎస్సికి సంబంధించినటువంటి ఎస్జిటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో జనరల్ ఇంగ్లీష్ అనేటువంటిది ఫ్రీగా అందించడం జరుగుతుంది. కాబట్టి అవన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి కాబట్టి వాటిని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఎప్పటికప్పుడు అయితే మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే మన వీడియోస్ చూడండి, తప్పకుండా మంచి సబ్జెక్ట్ ఉన్నటువంటి వీడియోస్ మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేయండి. సక్సెస్ సాధించినటువంటి వివిధ ఉపాధ్యాయుల యొక్క సలహాలు, సూచనలు కూడా మీకు అందించడం జరుగుతుంది. అందించాను, వాటిని చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఎనీహౌ మిత్రులారా, వీలైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.